ఇవాళ డిన్నర్కి ఏదైనా లైట్గా చేద్దాం అనిపించింది. సో పావ్ భాజీ ప్లాన్ చేశాను. దానికి కావాల్సినవన్నీ ఉన్నాయి. మెయిన్గా వెజిటబుల్స్ చాలా కావాలి కదా, ప్లస్ పావ్ బ్రెడ్. రండి చూసేద్దాం నేను ఎలా చేస్తానో. దీనికి నేను క్యాబేజ్, క్యారెట్, కార్న్ తీసుకున్నాను, ఒక టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, బటర్, పావ్ బ్రెడ్ ఫ్రై చేయడానికి, ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ చాట్ మసాలా. ఇది వేస్తేనే అసలైన పావ్ భాజీ ఫ్లేవర్ దీనికి వచ్చేది. సో నేను ఇప్పుడు చూపించబోయేది చాలా సింపుల్ మెథడ్ అండి. ఇప్పుడు వెజిటబుల్స్ని బాయిల్ చేస్తాం కదా, చేసిన ఇవి స్మూత్గా మ్యాష్ అవ్వవు. అలా చక్కగా మ్యాషీగా బాగా రావాలంటే నేను చేసే సింపుల్ మెథడ్ ఒకసారి చూడండి. ఇలాగైతే ఏంటంటే మనకు మళ్ళా ఉడకబెట్టిన తర్వాత దాన్ని మ్యాష్ చేయాల్సిన శ్రమ ఉండదు అనమాట. ఏం లేదు, ఈ వెజిటబుల్స్ అన్నిటిని ఒకసారి మిక్సీలోనే మ్యాష్ చేయడం అనమాట. వీటి వరకు ఇది కూడా వేసేస్తున్నా, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నా, ఎందుకంటే ఇవి మనకు తినేటప్పుడు రాకూడదు. ఇది ఒక పీస్ చీజ్ గ్రేట్ చేసి వేస్తాను టేస్ట్కి. ఒక హాఫ్ ఆనియన్ అంతే. ఇది నేను గ్రైండ్ చేసి చూపిస్తాను. వెజిటబుల్స్ గ్రైండ్ చేసేటప్పుడు నేను కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. వెజ్జీస్ అన్నీ చక్కగా మ్యాష్ అయిపోయాయి. ఇప్పుడు ఏంటంటే మనకు ఈజీ, మనము వెజిటబుల్స్ ఉడికిన తర్వాత చేయాల్సిన పని ముందే చేస్తున్నాం అనమాట. వాటిని మ్యాష్ చేసి పెట్టుకోవడం. ఇక డైరెక్ట్ మనము పావు భాజీ తయారు చేసుకోవడమే చూపిస్తాను రండి. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా నాది చిన్న ప్రెషర్ కుక్కర్ పెట్టాను, ఎందుకంటే మనం చేసేది భాజీ ఒక టూ త్రీ పర్సన్స్కి మాత్రమే, అందుకని అనమాట. ఇది వేడెక్కిన తర్వాత ఇందులో ఆయిల్ వేద్దాం, మామూలు కుకింగ్ ఆయిల్. ఆయిల్ వేడెక్కింది. ముందుగా తాలింపులోకి కొద్దిగా జీలకర్ర, తర్వాత ఈ ఆనియన్స్. ఆనియన్స్ కూడా గ్రైండ్ చేయొచ్చు, కానీ ఆయిల్లో ఫ్రై అవుతాయి. ఆనియన్స్ యాక్చువల్లీ మిక్సీ చేసేయచ్చు, కానీ ఇది కొద్దిగా ఫ్లేవర్ కోసం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను, మరీ అన్ని పచ్చిగా ఎందుకునని.
కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం మ్యాష్ చేసి పెట్టుకున్న మసాలాలు వేసేయడమే. ఇది చాలా సింపుల్ మెథడ్. మీకు చక్కగా మ్యాష్ చేసినట్టు థిక్గా క్రీమీగా వస్తుంది. దీంట్లోకి గ్రేట్ చేసిన చీజ్ వేసుకుంటే ఇంకా క్రీమీనెస్ బాగుంటుంది. లేదు చీజ్ నచ్చని వాళ్ళ కోసం జస్ట్ బటర్ వేసుకుంటే సరే. ఈ ఈ ఆనియన్స్ కూడా కరిగిపోతాయి, మనకేం అలాగే ఉండవు. ఓకే, ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన మిశ్రమం ఉంది కదా, మన వెజ్జెస్ అన్ని గ్రైండ్ చేసాం కదా, ఇది వేసేస్తున్నా. ఓకే, ఇందులోకి ఇప్పుడు కావాల్సిన మసాలాలు పసుపు, కారం, మరీ స్పైసీగా కాకుండా మామూలుగా వేస్తున్నాను, ఎందుకంటే తినేటప్పుడు కొంచెం ప్లెజెంట్గా ఉండాలి కదా, అందుకని. ఇందులో ఆల్రెడీ ఒక పచ్చిమిర్చి వేసాను నేను, సో దాన్ని బట్టించి కారం హాఫ్ స్పూనే వేసాను. కొద్దిగా ధనియా పొడి, పసుపు, కారం, ధనియా powder and main ingredient Badshah chaat masala ఒక ఫుల్ స్పూన్ వేస్తాను నేను ఇందులో. ఇవన్నీ వేసేసాం కదా. అయితే సాల్ట్ నేను వెజిటబుల్స్ గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా వేసాను, సో దాన్ని బట్టించి లైట్గా వేస్తాను, ఎందుకనంటే ఉప్పు ఎక్కువైందంటే మాత్రం ప్రమాదం కదా, అందుకని సరిపడా సాల్ట్ వేసేసాను. అంతే, ఇంతేనండి. ఇంత సింపుల్గా మనం చక్కగా మనం పావ్ భాజీ చేసుకోవచ్చు హెల్దీగా, మన ఇంట్లో ఉన్న వెజిటబుల్స్. మీరు చూసారు కదా నేను ఏమేమి ఏమేమి వేసాను. బఠానీ ఉంటే బఠానీ కూడా వేసుకోవచ్చు, ఇంకా మ్యాష్గా చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా నీళ్లు వేద్దాం. మిక్సీ జార్లోనే నీళ్లు వేసి వేసేస్తున్నా, ఎందుకంటే అందులో మనం వెజిటబుల్స్ గ్రైండ్ చేసాం కదా, కొద్దిగా అందులో ఉండిపోయింది ఏమాత్రం. ఓకే, నేనైతే ఫుడ్ కలర్ కానీ ఏమి వేయనండి, ఎందుకంటే నాకు అవన్నీ నచ్చవు, ఎంతో కంపల్షన్ అయితే తప్ప నేను వేయను సాధారణంగా. ఇప్పుడు ఇందులోకి ఇంకొద్దిగా నీళ్లు పడతాయి అనిపిస్తుంది, ఎందుకంటే మరి వెజ్జెస్ అన్నీ ఉడకాలి కదా, అందుకని అనమాట. ఇంకొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ ఒక్క హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నా. ఓకే, తర్వాత ఇప్పుడు ఇందులో చీజ్ ఉంది, చీజ్ ఏమో మా వారికి నచ్చదు, సో ఇది తర్వాత యాడ్ చేస్తాను. ఇప్పటికి కొద్దిగా బటర్ వేస్తున్నా. బటర్ వేస్తేనే దీనికి ఆ క్రీమీ టెక్స్చర్ వస్తుందండి. మనం మళ్ళీ పావు బ్రెడ్ ఉంటుంది కదా, బ్రెడ్ రోస్ట్ చేసేటప్పుడు కూడా వాటికి బటర్ రాసి వేస్తాం. సో అందుకని అది ఇది క్యాల్కులేట్ చేసి ఎంత కావాలో అంతే వేయాలి, మరీ ఎక్కువ కూడా తినలేం కదా. ఓకే, అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు విజిల్స్ ఉడికిస్తే చాలు. ఎందుకంటే వెజిటబుల్స్ అన్నీ రా వెజిటబుల్స్ కదా, చక్కగా ఉడకాలన్నమాట. ఓకే, ఇప్పుడేంటో విజిల్ పెట్టి జస్ట్ టూ విజిల్స్ చాలండి. ఎందుకంటే అవి ఆల్రెడీ మనం గ్రైండ్ చేసేసాము, తొందరగానే ఉడికిపోతాయి. టూ విజిల్స్ పెట్టి తర్వాత మీకు చూపిస్తాను. మనము పావు స్లైస్ చేసుకుందాం. బ్రెడ్ని స్లైస్ చేసేటప్పుడు ఒక చిన్న టిప్, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. నాకు ఎప్పుడు టాప్ నుంచి కట్ చేయొద్దు, బాటమ్ నుంచి కట్ చేయాలి. బాటమ్ నుంచి కట్ చేస్తే చూడండి ఇలా ఈజీగా కట్ అవుతుంది. మనం టాప్ నుంచి చేసామనుకోండి ఆ స్మూత్ టెక్స్చర్కి అది అసలు కట్ అవ్వదు. అలా ఇదిగోండి, ఇలా దీనికి కొద్దిగా బటర్ రాసి పెనం పైన లైట్గా రోస్ట్ చేసుకోవాలంతే. చూసారా ఎంత నీట్గా కట్ అయిందో. ఇవి మన కుకింగ్లో చిన్న చిన్న టిప్స్ మనందరికీ పనికొస్తాయని. ఓకే, సో వీటికేంటో లైట్గా బటర్ రాస్తాను. రాసి పెనం పైన ఫ్రై చేసుకుందాం. ప్యాన్ పెట్టాను, కొద్దిగా బటర్ ఫ్రిడ్జ్లో తీసాను కదా, గట్టిగా ఉంటే దాన్ని కొంచెం మెల్ట్ చేశాను. మనం ఈ లోపల ఏంటంటే ఈ పావు బన్ స్లైసెస్ ఉన్నాయి కదా, వీటికి చక్కగా బటర్ రాసుకుందాం. మనకు ఎక్కువ బటరీగా కావాలంటే టూ సైడ్స్ రాసుకోవచ్చు, మన ఇష్టం. కొద్ది లైట్గా బటర్ ఇష్టపడే వాళ్ళకి వన్ సైడ్ చాలు. చూసారా చక్కగా ఆయిల్ పైకి తేలుతూ ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఇప్పుడు కొంచెం టేస్ట్ చూస్తాను. షేప్ అయితే ఓకే, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఉప్పు కారం ఏమైనా తక్కువైతే మనం ఈ స్టేజ్లో వేసేసుకోవచ్చు చక్కగా. టేస్ట్ కూడా బ్రహ్మాండంగా ఉందండి, అసలు ఎంత బాగుందో. అయితే దీంట్లోకి కొంచెం వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా చూస్తున్నారు కదా ఎంత వాటరు, కొంచెం వాటర్ వేసి ఇంకా దీన్ని వేడిపోకుండా మూసి పెట్టేస్తాను. ఇంక ఇది ఇది ready to serve actually. Cooker మూత పెట్టేస్తాను. దీనికి కొంచెం టైం ఉంది. ఇప్పుడు మనము పెనం రెడీగా ఉంది. మనము ఒక సైడ్ బటర్ రాసుకున్నా కదా, వాటిని ఫ్రై చేద్దాం. కావాలంటే ఫ్రై చేసేటప్పుడు ఇక్కడ ఇటు సైడ్ కూడా కొద్ది లైట్గా రాసుకోవచ్చు. అలా వీటిని కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఓహో, కొంచెం డార్క్ కలర్ పర్వాలేదు, క్రిస్పీగా క్రంచీగా ఉంటుంది, ఏం కాదు. కొద్ది డార్క్ కలర్ వచ్చినా ఏం పర్వాలేదు. ఓకే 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 వేడి వేడి పావ్ భాజీ. వావ్, దీంట్లోకి స్పెషల్ ఎఫెక్ట్స్, ఇది హోమ్ మేడ్ బటర్ అండి. కొద్దిగా వెన్న వేసాను. తర్వాత ఇది అసలైనది, ఇది నా ఫేవరెట్ చీజ్. ఆహా, ఇప్పుడు ఉంటుంది అసలైన మజా. Pav bhaji with cheese topping and butter, home made butter. అది టేస్టీ టేస్టీగా తినబోతున్నాం అనే ఉత్సాహం చాలా బాగుంటుంది కదా. చాలా యమ్మీగా ఉంది. దీంట్లోకి కొద్దిగా ఆనియన్స్, ఒక సగం నింబు. వావ్, ఇది కదా అసలైన లగ్జరీ అంటే. టేస్టీ టేస్టీ ఫుడ్ మనకు నచ్చినట్లు చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయడం. నేను ఇవాళ చూపించిన విధంగా ఈజీ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ, ఎంత ఈజీగా అయింది చూసారు కదా.